Welcome to 9kms news TV. Mayor Yadagiri Sunil Rao comments. Media సమావేశంలో brs కార్పోరేటర్లు వాల రమణరావు, గందె మాధవి మహేష్, గుగ్గిళ్ల జయశ్రీ శ్రీనివాస్, కంసాల శ్రీనివాస్, ఎడ్ల సరిత అశోక్, లెక్కల స్వప్నవేణు, కొల మాలతి సంపత్, తోట రాములు, దిండిగాల మహేష్, మేచినేని వనజ అశోక్ రావు, కచ్చు రవి, మర్రి భావన సతీష్, తుల శ్రీదేవి చంద్రమౌళి మరియు brs నాయకులు పాల్గొన్నారు.
నాతో పాటు విలేకరుల సమావేశంలో గౌరవ కార్పొరేటర్స్ మేచినేని అశోకరావు గారు, తోట రాములు గారు, చంద్రమౌళి గారు, దిండిగాల మహేష్ గారు, మర్రి సతీష్ గారు, వాల రమణారావు గారు, కోల సంపత్ రెడ్డి గారు, కచ్చు రవి గారు, ఎడ్ల అశోక్ గారు, కంసాల శ్రీనివాస్ గారు, గుగ్గిల జయశ్రీ గారు, గందె మాధవి మహేష్ గారు, లెక్కల వేణు గారు, టీఆర్ఎస్ నాయకులు రాజా గారు, అశోక్ గారు, అనిల్ గారు, మరి ఇతరులు పాల్గొంటారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకు 7 మాసాలు గడిచిపోయింది. 7 మాసాలు గడిచి అంటే 7 మాసాలు అంటే 210 రోజులు గడిచిపోయింది. మరి ప్రజాపాలన పేరు మీద కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో దాదాపుగా 10,90,000 దరఖాస్తులు, 10,90,000 దరఖాస్తులు తీసుకోవడం జరిగింది ప్రజాపాలన పేరు మీద. ప్రజల సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. అన్ని రకాల సమస్యలు ఉన్న వాళ్ళు దరఖాస్తులు పెట్టుకోవాలంటే ఉమ్మడి జిల్లాలో 10,90,000 మంది పెట్టుకున్నారు. మన కరీంనగర్ కొత్త జిల్లాకు వచ్చేసరికి 3,21,000 మంది పెట్టుకున్నారు వివిధ పథకాల కోసం. దానిలో చూసినట్టయితే 2500 మహాలక్ష్మి స్కీమ్ కోసం దాదాపు 8,15,000 మంది పెట్టుకున్నారు. గ్యాస్ 500 రూపాయల సబ్సిడీ వస్తుందని చెప్పేసి అని దాదాపు 9,33,000 మంది పెట్టుకున్నారు. గృహ నిర్మాణాలు, ఇల్లు లేని నిరుపేదలు గృహ నిర్మాణాలకు 5 లక్షలు ఇస్తామంటే దాదాపు 7,18,000 మంది మరి దరఖాస్తు పెట్టుకున్నారు. 200 యూనిట్ల ఉచిత విద్యుత్ వస్తుందంటే చాలా మంది పేదవాళ్ళు ఆశపడి దాదాపు 8,09,000 మంది దరఖాస్తు పెట్టుకున్నారు. రైతు భరోసా కింద రైతులు 15,000 ఇస్తామంటే దాదాపు 3,08,000 మంది రైతులు పెట్టుకున్నారు. రైతు రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 ఇస్తామన్నారు. దానికి సంబంధించి కూడా 4,01,000 మంది పెట్టుకున్నారు. ఇంతమంది దరఖాస్తులు తీసుకుంటే మేము కూడా సంబరంగా పాల్గొన్నప్పుడు ప్రజాపాలనలో ప్రజలకైనా లాభం జరుగుతుంది కావచ్చు. మరి కొత్త ప్రభుత్వం వచ్చింది, 90 రోజుల్లోనే సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది కాబట్టి మేము కూడా ప్రజల దగ్గర ఉండి ప్రజల ద్వారా దరఖాస్తులు తీసుకొని ప్రభుత్వానికి పంపించినాం. 7 మాసాలు గడిచినప్పటికీ కూడా ఈ రోజు వరకు ఏ ఒక్క దరఖాస్తుకు అతి గతి లేని పరిస్థితి కనబడతా ఉంది. 90 రోజుల్లో హామీలన్నీ తీరుస్తాం, మార్పుకు ఓటేయండి, మార్పుకు ఓటేయండి అని చెప్పేసి అని ప్రజలను మోసగించి ఓట్లు పొందిన తర్వాత ఈ విధంగా దరఖాస్తులు తీసుకున్న తర్వాత మరి ఏ ఒక్క దరఖాస్తు కూడా ఇప్పటివరకు మోక్షం లభించిందా అని కాంగ్రెస్ నాయకులను, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కావచ్చు, నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను సూటిగా. ముఖ్యంగా ఆసరా పెన్షన్లు 2,000 పెన్షన్ 4,000 చేస్తామన్నారు, 2,000 కాదు 4,000 చేస్తామన్నారు. మరి ఏ ఒక్కరికన్నా 4,000 రూపాయల పెన్షన్ జరిగిందా? 4,000 రూపాయల పెన్షన్ వస్తుందా? మరి 7 మాసాల తర్వాత ప్రకటించాలి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. వికలాంగ సోదరులు పాపం దివ్యాంగులు వాళ్ళు ఆశపడతా ఉన్నారు, ఏ ఒక్కరికి కూడా ఎలాంటి లాభం జరగడం లేదు. కొత్త ప్రజావాణిలో కరీంనగర్లో కలెక్టరేట్లో కావచ్చు, ఎక్కడ దరఖాస్తులు ఇచ్చినా ప్రజావాణిలో ఆసరా పెన్షన్ల గురించి దరఖాస్తులు వస్తే ఏ ఒక్కరు కూడా మరి దరఖాస్తులకు సరైన పరిష్కారం కావచ్చు, సరైన సమాధానం కానీ చెప్పే నాదుడు లేడు. ముఖ్యంగా కొత్త పథకాలు ఇచ్చుడు పోని ఎల్ఎండిలో ఉన్న నీళ్ళని కిందికి వదిలి కరీంనగర్ ప్రజలకు రోజు వచ్చే నీళ్లు కూడా దూరం చేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా మరి కాంగ్రెస్ అంటేనే వాయిదా, కాంగ్రెస్ పార్టీ అంటేనే వాయిదా అని చెప్పేసి ప్రతి దానికి వాయిదా వేయడం అలవాటు. అదేవిధంగా ఇప్పుడు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు 7 మాసాలకి వాయిదా. నిన్నాక మొన్న ఎంపీటీసీల జడ్పీటీసీల కాలం ముగిసింది, ఆ ఎన్నికలకు దిక్కు లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు 1992లో మున్సిపల్ కార్పొరేషన్ల పదవీ కాలం ముగిస్తే ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఎన్నికలు పెట్టలే. 94లో ప్రభుత్వం దిగిపోయిన తర్వాత మళ్ళీ ఎన్టీ రామారావు గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాతనే 95లో ఎన్నికలు జరిగినాయి. 3 సంవత్సరాల పాటు స్పెషల్ ఆఫీసర్ల పాలన. మళ్ళీ అదేవిధంగా 2010లో 2009లో 14 దాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, 10లో కార్పొరేషన్ల టైం అయిపోతే 2014 మార్చి వరకు కూడా 3.5 సంవత్సరాల పాటు జడ్పీలకు కానీ, ఎంపీటీసీలకు కానీ, కౌన్సిలర్లకు కానీ, కార్పొరేటర్లకు కానీ ఎన్నికలు లేక 3.5 సంవత్సరాలు స్పెషల్ ఆఫీసర్ల పాలన.
ఈ విధంగా స్పెషల్ ఆఫీసర్ల పాలనలో ప్రజల సమస్యలు ఎవరు పట్టించుకుంటారు? ఈరోజు గ్రామ సర్పంచ్ లేక, గ్రామ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్, కార్పొరేటర్ లేకపోతే ప్రజల సమస్యలు ఎవరు పరిష్కరించాలి? స్పెషల్ ఆఫీసర్లకు ఏముంటుంది బాధ్యత? ప్రజాప్రతినిధులకు ఉన్న బాధ్యతలో స్పెషల్ ఆఫీసర్లకు ఏ బాధ్యత ఉంటుందని చెప్పి మరి ఈ విధంగా ప్రజలను ఎన్నికలు జరపకుండా పక్క పెడుతున్నారో మరి తప్పకుండా కూడా ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ హామీలైతే నెరవేరుస్తలేరు, ఒక్క హామీలు మాత్రం, హామీ ఇయ్యని దాన్ని మాత్రం నెరవేరుస్తా ఉన్నారు. ఏది? పార్టీ ఫిరాయింపుల హామీ. వాళ్ళు ఏం హామీ ఇచ్చిండ్రు? ప్రజాపాలన చేస్తామన్నారు, కానీ పార్టీ ఫిరాయింపుల పాలన మాత్రం బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. రాత్రి రాత్రి కండువాలు మార్చుకుంటూ పార్టీ ఫిరాయింపుల పాలన మాత్రం బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ప్రజలకు మాత్రం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టడం లేదు. ఏ నమ్మకంతో, ఏ ఆశతోటి ప్రజలు మరి మార్పు కోసం ఓటేసిండ్రు. ప్రజలు ఈరోజు చాలా బాధపడతా ఉన్నారు. ఏ సమస్యకు పరిష్కారం తోచడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఎక్కడ నుంచి ఒక రూపాయి నిధులు మరి ప్రజా సమస్యల పరిష్కారం కోసం రావడం లేదు. సమస్యలన్నీ కూడా ఈరోజు అలాగే వదిలిపెట్టే పరిస్థితి ఉన్నది. ఈరోజు ఎక్కడ కూడా ఆసరా పెన్షన్లకు సంబంధించి జనవరి నెల ఆసరా పెన్షన్ మొత్తానికి రాలేదు. ఒక నెల జనవరి నెల ఆసరా పెన్షన్ మొత్తానికే ప్రజలకు రాలేదు. అంటే ఒక నెల ఆసరా పెన్షన్ అంటే వృద్ధాంగులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వితంతులు కావచ్చు, ఎంత ఇబ్బంది పడతారో మరి ఆలోచన. ఈ విధంగా రైతు భరోసాకు సంబంధించి ఎలాంటి హామీ లేదు. ఇప్పటివరకు 15,000 ఇస్తామన్నారు, 10,000 దిక్కు లేదు. 15,000 పక్కకు పెట్టండి, 10,000కి ఇప్పటికీ అన్నమోర ఎదురు చూసాల్సిన పరిస్థితి ఇప్పటికీ. ఈ విధంగా ప్రజలను అన్ని రకాలుగా కూడా మరి మోసం చేస్తున్నటువంటి పరిస్థితి అందరూ గమనిస్తూ ఉన్నాం. మరి ఇవన్నిటి కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే 3 మాసాలు అన్నారు, 7 మాసాలు అయిపోయింది. 3 మాసాల టైం లోపల చేయని హామీ 7 మాసాల లోపల కూడా చేయకపోతే మీరు ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తారో మరి స్పష్టం చేయాల్సినటువంటి బాధ్యత తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇంకా కొంతమంది కొత్త బిచ్చగాళ్ళు ఎన్నికలప్పుడు వచ్చినారు, ఎన్నికలప్పుడు ఏదో నిలబడ్డరు, డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కునే సంస్కృతి వాళ్ళకు ఉన్నది. మన పార్లమెంట్ ఎన్నికల్లో డబ్బులు పెట్టి టికెట్లు కొనుక్కొని పార్లమెంట్ ఎన్నికల్లో నిలబడ్డారు. ఎప్పటికీ తాతల పేరు, తండ్రుల పేరు చెప్పుకుంటూ రాజకీయాలు చేసే నాయకులు మరి ప్రజలు తిరస్కరించిండ్రు. హ్యాట్రిక్ తిరస్కరణ 3 సార్లు తిరస్కరించినటువంటి నాయకుడు ఈ రోజు మళ్ళీ కరీంనగర్లో వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. తండ్రి పేరు చెప్పుకొని తండ్రి ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో ఒక కార్యకర్తకు పదవి రాకుండా అడ్డుకొని మార్కెట్ కమిటీ చైర్మన్ తీసుకున్నది ఆ నాయకుడే.
తండ్రి ఎమ్మెల్యేగా ఉంటే ఒక కార్యకర్తకు, ఒక నాయకునికో ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ ఇస్తే ఒక నాయకుడు ఎదుగుతాడు. ఆ విధంగా ఎదగకుండా అడ్డుకొని మరి మార్కెట్ కమిటీ చైర్మన్ తీసుకొని ఓడిపోయినటువంటి నాయకుడు, తీసుకున్న నాయకుడు మరి ఈరోజు వెలిచాల రాజేంద్రరావు గారు. ఆయన మళ్ళీ వచ్చి మాట్లాడుతూ ఉన్నారు 2 రోజులకెళ్ళి 3 రోజులకెళ్ళి. డబ్బులు సంపాదించుకోవడం, 5 సంవత్సరాలు బయట తిరుక్కుంటూ ఎన్నికలప్పుడు రావడం, టికెట్ కొనుక్కోవడం, నిలబడడం, ఓడిపోవడం ఆయనకు అలవాటు. ఇప్పటికి 3 సార్లు ఓడిపోయిన హ్యాట్రిక్ ఓటమి వీరుడు. 2004లో ఎమ్మెల్యే ఓడిపోయాడు, 2009లో ఎంపీ ఓడిపోయాడు, 2023-4లో మళ్ళీ ఎంపీ ఓడిపోయాడు. 3 సార్లు ఓడిపోయాడు. నాన్న ఎమ్మెల్యేగా ఉన్న ఒక కాలంలో కరీంనగర్లో ఏ కాంట్రాక్టర్ వచ్చినా ఆయనే చేయాలి. కరీంనగర్లో జిల్లాలో ఏ కాంట్రాక్టర్ వచ్చినా వాళ్ళే చేయాలి. వేరే ఎవడు బతకొద్దు, వేరే ఎవడు బాగుపడద్దు అని ఒక నీచమైన బుద్ధి ఉన్నటువంటి నాయకుడు. ఎవరు అధికారంలోకి వస్తే ఆ పార్టీ వైపు పోయే నాయకుడు. మొన్నటి వరకు టీఆర్ఎస్ పార్టీ ఉంటే టీఆర్ఎస్ పార్టీ మీద ఎమ్మెల్యే పోటీ చేస్తాడు. కొత్తగా ప్రజారాజ్యం పార్టీ వస్తే ప్రజారాజ్యం పార్టీకి పోతాడు, ప్రజారాజ్యం పార్టీకి ఎంపీ పోటీ చేస్తాడు. మళ్ళీ అలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఎంపీ పోటీ చేసిండు. అటువంటి నాయకులు కూడా మాట్లాడే అర్హత ఉందా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. కరీంనగర్ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎవరి మీద ఆరోపణ చేసినా కూడా ఆరోపణ చేసే ముందు మన వీపు మనం గుర్తుంచుకోవాలి. కరీంనగర్లో 92లో ఎవరికి సంబంధం లేని కట్ ఆఫ్ వాల్ కట్టిండు 1.5 కోటి పెట్టి. ఇక్కడ పైన ఎల్ఎన్డి డ్యామ్ ఉంటుంది, ఎల్ఎన్డి డ్యామ్ కానీ నీళ్ళు ఆగుతాయి. మళ్ళీ ఇక్కడ కింద కట్ ఆఫ్ వాల్, కోటి కట్ ఆఫ్ వాల్ కట్టి ప్రజల ధనం దోచుకున్నటువంటి నాయకుడు. ఎక్కడ కాంట్రాక్ట్ పడితే అక్కడ కాంట్రాక్ట్ చేసుకొని ప్రభుత్వాన్ని ముంచే నాయకుడు. అటువంటి వాళ్ళు మా గురించి మాట్లాడేంత పరిస్థితి లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. ఖబర్దార్ మిస్టర్ రాజేందర్ రావు, ఎవరి గురించన్నా మాట్లాడే ముందు నీదేందో నువ్వు తెలుసుకో ఫస్ట్. ఎవరు స్వయం కృషితో పైకి వచ్చినటువంటి నాయకులం మేము, ప్రజల మధ్యలోకి వెళ్ళి బయటకు వచ్చినటువంటి నాయకులం మేము, ఈ రోజు వరకు ఓటమి లేకుండా ఉన్నటువంటి నాయకులం మేము. మా మీద మాట్లాడే ముందు జాగ్రత్త వహించాలని చెప్పి చెప్తా ఉన్నాను. మున్సిపల్ కార్పొరేషన్ కైవసం చేసుకుంటాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఉండు. ఇక్కడ ఒక నెల రోజు కరీంనగర్లో ఉండు. ఎవడు లేకపోతే 10 లక్షలకు, 5 లక్షలకు, 15 లక్షలకు కార్పొరేటర్ కొనుక్కున్నటువంటి చరిత్ర నీది. కొన్ని ఎన్నికల్లో 60 కార్పొరేటర్ స్థానాల్లో ఒక్క కార్పొరేటర్ గెలవనటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ కరీంనగర్లో.
ఈ రోజు నువ్వు మాట్లాడతావు. నీకు కనుక చిత్తశుద్ధి ఉంటే కరీంనగర్లో జరిగినటువంటి అభివృద్ధి మీద నీకేదో అనుమానం ఉంటే ఎక్కడైనా ఫిర్యాదు చేసుకో. నువ్వు కింది నుంచి మీద ఎక్కడైనా ఫిర్యాదు చేసుకో, ఎక్కడి నుంచైనా రాకుండా పోను, ఏమైనా చేసుకో, దానికి ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. నువ్వు ఇక్కడ ఉండి కార్పొరేటర్ గెలిపిస్తా అంటున్నావు, గెలిపించే దమ్ముంటే మనం కొనుక్కునే పరిస్థితి నీకు ఎందుకు వచ్చింది? కొనుక్కునే పరిస్థితి ఎందుకు వచ్చింది కార్పొరేటర్లను? ఈ విధంగా నీ ఊకదంపుడు మాటలకో లేకపోతే ఏదో మాట్లాడితే ఇక్కడ ఎవరు కూడా సహించే పరిస్థితి లేదని చెప్తున్నా. రాజేంద్రరావు ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నా. ప్రజల మధ్యలో ఉన్నాం, ప్రజల మధ్యలో పనిచేసినాం, కరీంనగర్ నగరాన్ని తీర్చిదిద్దినాం. కరీంనగర్లో నువ్వు పోతే చాలా రోడ్లు నువ్వు గుర్తుపట్టలేవు బిడ్డ అని చెప్తా ఉన్నా. కరీంనగర్లో పోతే చాలా రోడ్లు కూడా నువ్వు గుర్తుపట్టలేవు, అభివృద్ధిని చూసి కళ్ళు తిరిగి కింద పడిపోతావు. ఆ విధంగా అభివృద్ధి చేసినాం మేము. నువ్వు మాట్లాడుతున్నావు. ముందుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చండి, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన మోసపూరిత వాగ్దానాలు నెరవేర్చండి. ఆ విధంగా మీరు ప్రజల దగ్గర పోవాలి తప్పితే కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ, నంగనాచి మాటలు చెప్పుకుంటూ కార్పొరేషన్ గెలుచుకుంటాం వచ్చే ఎన్నికల్లో అంటే బరాబర్ ప్రజాక్షేత్రంలో చూసుకుందాం. ప్రజాక్షేత్రంలో తప్పకుండా కూడా ఏ పార్టీ గెలుస్తుందని ప్రజలు నిర్ణయిస్తారు. మేము అభివృద్ధి చేసినాం, 10 సంవత్సరాల్లో కనీ విని ఎరగని అభివృద్ధి చేసినాం కరీంనగర్ నగరంలో. గత 4.5 సంవత్సరాల్లో కరీంనగర్ రూపు తీర్చి రూపురేఖలు మార్చినాం. కళ్ళ ముందు కనబడతా ఉన్నది. రాత్రి కూడా తిరిగి చూడు కొన్ని రోడ్లు, రాత్రా పగలా అన్నట్టు తెలుస్తుంది. రోడ్లు చూస్తే అసలు నీకు గుర్తుపట్టలేని విధంగా అభివృద్ధి జరిగింది రోడ్లు, ఆ విధంగా అభివృద్ధి చేసినాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ఈ విధంగా పక్కదారి పట్టించే మాటలు మాట్లాడుకుంటూ, కళ్ళబోలి మాటలు చెప్పుకుంటూ కాలయాపన చేసే కార్యక్రమాలు చేయొద్దని ప్రజల పక్షాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం.